జూలై 6వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 32 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే 500 మందిని సబ్స్క్రైబ్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ దాటి ముందుకెళ్తుంది. ముందుగా అందరికీ పేరు పేరున నమస్కారం. ఇక కోలార్ విషయానికి వస్తే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు అయితే పలికింది. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 230, 250, 270, 300 వరకు అయితే పలికింది. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 320, 340, 360, 370, 400 వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం కోలార్లో 420 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది.